స్పేస్ స్టేషన్ నిర్మించడానికి ఎంత సమయం, ఎంత డబ్బు ఖర్చవుతుంది? ఇది గాలిలో తేలుతుందా లేక భూమి చుట్టూ తిరుగుతుందా అనే దాని గురించి తెలుసుకుందాం. స్పేస్ స్టేషన్ అంతరిక్షంలో నిర్మించరు. దాని విడిభాగాలను భూమిపై నిర్మిస్తారు. ఆ తర్వాత ఆ భాగాలను రాకెట్ల ద్వారా అంతరిక్షంలోకి తీసుకెళ్లి వ్యోమగాములు కలుపుతారు. దీనికోసం వారికి ప్రత్యేక శిక్షణ ఇస్తారు. ఎందుకంటే ఇది చాలా కష్టమైన పని. స్పేస్ స్టేషన్ భూమి నుండి దాదాపు రెండు వందల యాభై మైళ్ళ దూరంలో ఉంటుంది కాబట్టి దీనికి ప్రత్యేక స్పేస్ సూట్ కూడా అవసరం అవుతుంది. అంతర్జాతీయ కేంద్రం నిర్మాణంలో అమెరికా, రష్యా, కెనడా, జపాన్ కలిసి పనిచేస్తాయి. దీని నిర్మాణానికి దాదాపు నూట యాభై బిలియన్ అమెరికన్ డాలర్లు ఖర్చవుతుంది. దీని నిర్మాణం కూడా చాలా సమయం పడుతుంది. స్పేస్ డాట్ కామ్ ప్రకారం ఐఎస్ఎస్ నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభమై రెండు వేల పదకొండులో పూర్తయింది. ఈ విధంగా అంతరిక్ష కేంద్రం నిర్మాణానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఈ స్పేస్ స్టేషన్ బరువు దాదాపు ఒక మిలియన్ పౌండ్ల. ఇది ఫుట్బాల్ మైదానానికి సమానం. వాస్తవానికి స్పేస్ స్టేషన్లు గాలిలో తేలవు. అవి భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. భూమి గ్రావిటేషనల్ ఫోర్స్ కలిగి ఉంటుంది. ఈ ఫోర్స్ తప్పించుకోవడానికి వేగంగా ముందుకు సాగుతాయి. ఇది వాటికి భూమిపై పడకుండా చేస్తుంది. ఇది గంటకు ఇరవై ఏడు వేల ఆరు వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఇది భూమి నుండి దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది.